Hello, welcome to our channel Tugoji Ammay Pagoji Abbay. ఈ రోజు అయితే నేను శివాంష్కి రోజు లడ్డూస్ తినిపిస్తూ ఉంటాను, dry fruit laddus. So almost 1 year నుంచి తినిపిస్తున్నాను నేను శివాంష్కి. ఇప్పుడు శివాంష్ అయితే 15 months baby. So వాడికి ఏ స్టైల్లో నేను లడ్డూస్ చేస్తాను, డ్రై ఫ్రూట్Laddu చూపిస్తాను. మార్కెట్లో మనకి జనరల్గా ఏంటంటే పెద్ద పెద్ద బద్దలతో ఉంటుంది జీడిపప్పు ముక్కలన్నీ. నేను అలా చేయకుండా డిఫరెంట్గా చేస్తాను శివాంష్కి లడ్డూస్. సో ఏంటంటే వాడు తింటున్నప్పుడు ఎంతైనా బేబీస్ కదా, మనం వాళ్ళకి ఎంత పళ్ళు వచ్చినా గమ్మున వాళ్ళు నవలకుండా మింగేశారంటే ప్రాబ్లం అవుతుంది. అందుకని నేనేం చేశానంటే దాన్ని డిఫరెంట్ స్టైల్లో చేశాను. ఆ రెసిపీ అయితే మీకు ఇప్పుడు నేను చూపిస్తాను. Let's go there and మనం అక్కడ మాట్లాడుకుందాం మిగతా ఫర్దర్ విషయాలను. ఆల్రెడీ చెప్పాను కదా నేను రెసిపీ చూపిస్తాననేసి, దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ నేను చెప్తాను. సో ఫస్ట్ వన్ మనకు కావాల్సింది జీడిపప్పు. So full cup of 1 cup of నేను జీడిపప్పు తీసుకున్నాను, కొంచెం తలగేసి. అండ్ నెక్స్ట్ వచ్చేసి బాదం పప్పు, హాఫ్ కప్ ఆఫ్ బాదం పప్పు తీసుకున్నాను, అంతకన్నా అవసరం లేదు మనకి. అండ్ నెక్స్ట్ పిస్తా పప్పు, ఇది పావు కప్పు పిస్తా కప్పు పప్పు అయితే సరిపోతుంది, ఎందుకంటే ఈ ఫ్లేవర్ అంత అవసరం అయితే లేదు. అండ్ నెక్స్ట్ ఏ కంపెనీ కాదు, జస్ట్ నేను స్టార్ బజార్లోంచి డేట్స్ అయితే తీసుకున్నాను. గసగసాలు ఎక్కువ కాదు, కొంచెమే యూస్ చేయాలి. అండ్ నేను ఎంత క్వాంటిటీ వేస్తున్నానో కూడా కుకింగ్ చేస్తున్నప్పుడు చూపిస్తాను మీకు. అండ్ నెయ్యి వచ్చేసి మ్యాక్సిమం ఇంట్లో చేసుకున్న నెయ్యి వాడితే బెటర్ చంటి పిల్లలకి, ఎందుకంటే బయట నెయ్యి ఎలా ఉంటుందో మనకి తెలీదు, ఎలా చేస్తున్నారో కూడా తెలీదు. ఈ మధ్యన అన్నీ కల్తీ వస్తున్నాయి. బెటర్ మనం ఎలాగ బయట food తింటున్నాం కదా, ఇంట్లో పిల్లలకైనా అట్లీస్ట్ ఇంట్లో నెయ్యి చేసుకుంటే బెటర్. మ్యాక్సిమం అందరికీ తెలుసున్న రెసిపీయే నెయ్యి ఎలా చేసుకోవాలనేసి. కొంచెం నెయ్యి వేస్తున్నాను, నెయ్యి వేయకపోయినా పర్వాలేదు, కొంచెం నెయ్యి వేస్తున్నాను. ఎందుకంటే మనం లడ్డూస్ చేసుకుంటాం కదా, ఆ ప్రాసెస్లో ఎలాగ నెయ్యి వేస్తాను. ఇది బాగా ఫ్రై అవ్వాలి, ఒక్కొక్కటి ఫ్రై చేసుకుందాం. ఎక్కువ రోస్ట్ చేసేయకుండా కొంచెం కలర్ వస్తుంది చూడండి, ఆ టైంలో మనం దింపేసుకోవడం ఇది. సో ఇలా ట్రాన్స్ఫర్ చేసేసుకున్న తర్వాత నేను చెప్పాను కదా హాఫ్ కప్ ఆఫ్ బాదం పప్పు. సో నేను బాదం పప్పు కూడా వేసేస్తున్నాను. సో బెటర్ మనం స్విమ్లో పెట్టి చేసుకోవడం బెటర్, ఎందుకంటే ఇది ఎక్కువ మాడిపోయినా మనకి ఆ ఫ్లేవర్ అనేది పట్టదు, ఎలా ఉంటుందంటే మాడిపోయింది తిన్నట్టు ఉంటుంది. అండ్ దీంట్లో ఉన్న చిట్కా ఏంటంటే బాదం పప్పు వేగిందని తెలియడానికి టప్ మన పేలుతుంది. ఇప్పుడు చూపిస్తాను నేను మీకు. సో ఇలా పేలుతోంది అంటే యాక్చువల్గా బాదం పప్పు ఫ్రై అయినట్టు.
మనకి ఆవాలు పేలుతాయి కదా, అలా పేలుతాయి అన్నమాట. కొంచెం పెట్టుకోవాలంటే కొంచెం మీడియం ఫ్లేమ్లో అయితే పెట్టుకోవచ్చు. సో ఎంతో టైం పట్టదు పిస్తా వేగడానికి. అండ్ వేగిన తర్వాత పిస్తా యాక్చువల్గా టేస్ట్ చాలా బాగుంటుంది. సో ఇది అయిపోయింది, నేను కట్టేస్తున్నాను. స్టవ్ ఆఫ్ చేసేసుకుని.
చూసారు కదా, నేను యాక్చువల్గా వేయించుకున్నవన్నీ నేను తీసుకుంటున్నాను బౌల్లోకి. ఇలా తీసేసుకున్న తర్వాత ఇది చల్లారడానికి కనీసం 15 to 20 minutes అయితే పడుతుంది మనకి. అండ్ చల్లారిన తర్వాత మాత్రమే మనం మిక్సీ పట్టుకోవాలి. సో ఇప్పుడు నేను మిక్సీ జార్లో వేసి మిక్సీ పట్టేసుకున్నాను. సో మిక్సీ పట్టుకున్న తర్వాత మనకి ఎప్పుడు పొడి పొడిగా రావాలి పట్టినది. సో నేను చూపించిన దానిలా రావాలి. ఇలా రావాలి అంటే నేను చెప్పిన టిప్స్ అయితే ఫాలో అయితే ఖచ్చితంగా వస్తుంది మీకు ఇలా పౌడర్ కింద. సో దానికి మనకి ఫస్ట్ టిప్ ఏంటంటే ఎప్పుడు వేడి మీద పట్టకూడదు మిక్సీ. ఇదే కాదు, ఏదైనా పొడి చేసుకోవాలంటే వేడి మీద పట్టకూడదు, కనీసం గోరువెచ్చగా ఉన్నప్పుడు మిక్సీ పట్టుకోవాలి. తర్వాత వచ్చేసి నేను చెప్పిన క్వాలిటీలో ఏవైతే కొలతలు ఉన్నాయో ఆ కొలతల పరంగా కనుక మీరు తీసుకుంటే కనుక ఖచ్చితంగా మీకు ఇలా పౌడర్ కింద వస్తుంది. యాక్చువల్గా ఎవరు చెప్పరు మీకు. ఇప్పుడు నెక్స్ట్ నేను ఏం చేస్తున్నానంటే మనకి డేట్స్ ఉంటాయి కదా, ఆ డేట్స్ని ఏం చేయాలంటే నెయ్యిలో మనం కొంచెం వేయించుకోవాలి. సో that మనకి మెత్తగా గుజ్జులా అయిపోతుంది నెయ్యిలో వేయించుకుంటే. సో ఇక్కడ నేనైతే మెత్తగా ఉన్నటువంటి డేట్స్ అయితే తీసుకున్నాను. ఒకవేళ మీరు ఫ్రిడ్జ్లో పెడితే కనుక అది గట్టిగా ఉంటుంది కదా, ఇలా తొక్క తీసేసి డైరెక్ట్గా నెయ్యిలో వేయిస్తే తొందరగా మెత్తగా అవ్వదు. అందుకని ఏం చేయాలంటే ఫస్ట్ మనం మిక్సీలో దాన్ని పట్టేసుకుంటే మెత్తగా అప్పుడు నెయ్యిలో వేసుకోవచ్చు. సో నేను మాత్రం అలా నా పొజిషన్ అది కాదు కాబట్టి నేను యాక్చువల్గా గింజలు ఒకటి తీసేసుకుని నెయ్యిలో వేయించుకుంటున్నాను. సో that నెయ్యి అయితే తీసుకున్నాను హాఫ్ కప్. అంత నెయ్యి మీకు అవసరం లేదనుకుంటే అంత నెయ్యి కూడా వేయక్కర్లేదు. అండ్ కొంచెం కావాలంటే కూడా వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ కొంచెం గసగసాలు వేస్తున్నాను, సో that taste అయితే చాలా బాగుంటుందనేసి. అండ్ పిల్లలు కదా, చిటికెడంత వేస్తే సరిపోతుంది, అంతకన్నా అక్కర్లేదు. మన పిల్లలకి ప్రత్యేకంగా చేసుకుంటున్నాం కాబట్టి. అండ్ నెయ్యిలో వేసిన తర్వాత ఇలా మిక్స్ చేసుకుంటూ ఉండాలి. ఇలా మిక్స్ చేసుకుంటే కొంచెం మెత్తగా అవుతుంది. అది ఎంతవరకు మిక్స్ చేసుకోవాలంటే మనం అది గరిటె తిప్పుతూనే ఉండాలి. అలా ఎలా చేయాలి, నేను ఇప్పుడు ఎలా చేస్తున్నానో చూస్తున్నారు కదా, సేమ్ అలాగే చేయాలి అది మెత్తగా అయ్యేంత వరకు. సో మెత్తగా పేస్ట్ కింద అయిన తర్వాత కొంచెం కొంచెంగా మనం డ్రై ఫ్రూట్ పౌడర్ అయితే చేసుకున్నాం కదా, ఆ పౌడర్ని వేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. మిక్స్ అయిన తర్వాత మళ్ళీ కొంచెం పౌడర్ వేసుకుని అలా మనం మొత్తం పౌడర్ అంతా ఏదైతే మనకి గుజ్జు కింద ఉందో దానికి పట్టేంత వరకు మనం మిక్స్ చేసుకుంటూ ఉండాలి. నేనైతే మొత్తం పౌడర్ నాకు యాక్చువల్గా 1 కప్ తీసుకున్నాను కదా, అది యాక్చువల్గా ఆ డేట్స్కి ఈ ఉన్న పౌడర్కి సరిపోతుంది. నేను మొత్తం అంతా అయ్యేంత వరకు మిక్స్ చేసుకున్నా. ఒకవేళ కనుక మీకు సరిగ్గా కలవట్లేదంటే కొంచెం నెయ్యి వేసుకోండి, నెయ్యి వేసుకొని కలుపుకోండి. సో ఇలా మొత్తం అంతా మనం ప్రాసెస్ చేసుకున్న తర్వాత చిన్న కప్లోకి తీసేసుకుని కాసేపు అయితే మనం చల్లారనివ్వాలి. ఇలా మొత్తం అంతా నేను వేసేసుకున్నాను. ఆ పేస్ట్ని తీసుకొచ్చి మనం కొంచెం వెడల్పైన పళ్ళెంలో తీసుకుని, కప్లో కానీ పళ్ళెంలో కానీ తీసుకుని ఫ్యాన్ కింద పెడితే తొందరగా చల్లారుతుంది. దయచేసి వేడి మీద మాత్రం ఉండలు చేసేయడానికి లడ్డు. సో ఇలా గోరువెచ్చగా అయిపోయిన తర్వాత నేనైతే ఇక్కడ కొంచెం నెయ్యి యాడ్ చేసుకున్నాను. అండ్ ఆ నెయ్యి యాడ్ చేసుకున్న తర్వాత అప్పుడు నేను లడ్డూస్ అయితే చేసుకున్నాను.
సో నేను చెప్పిన కొలతల్లో చేసుకుంటే ఇలాంటి లడ్డూస్ 25 to 30 laddus వస్తాయి. ఒకవేళ పెద్ద లడ్డూస్ అయితే 20 కన్నా బిలో వస్తాయి. నేనైతే చెప్తున్నాను, ఖచ్చితంగా మీ పిల్లలకి నచ్చుతుంది. మీరు మాత్రం ట్రై చేసి నాకు కింద కమెంట్ సెక్షన్లో ఖచ్చితంగా మెన్షన్ చేయండి. సో that ఎంతమందికి నచ్చింది రెసిపీ అనేది నాకు కూడా తెలుస్తుంది. అట్ the same time కంటెంట్లో కానీ మా వీడియోస్లో కానీ ఏమైనా ఇంప్రూవ్మెంట్స్ ఉంటే ఖచ్చితంగా కమెంట్ సెక్షన్లో మీరు మెన్షన్ చేయొచ్చు. నేను ఖచ్చితంగా చూస్తాను అండ్ ఇంప్రూవ్మెంట్స్ కూడా ఖచ్చితంగా చేసుకుంటాం మా ఛానల్లో. And if you like our content, like, share, comment and subscribe. వెళ్ళు చెప్పు
అరే తోస్తాను ఎందుకు చెప్తున్నా కదా, చెప్తున్నా.
చెప్పు అయితే
మా ఆవిడ ఛానల్ పెట్టినట్టు, దాని పేరు తూగోజీ అమ్మాయి.
తూగోజమ్మ ఏంటి అంత స్లోగా చెప్తున్నావు?
అరే నాకు గట్టిగా చెప్తానబ్బా, తూగోజీ అమ్మాయి పాగోజీ అబ్బాయి. If you like our content రా అబ్బా,
మరి నేను if you like a content, like, comment,
share and subscribe to our channel.
మరి బెల్ ఐకాన్
ఆ గంట ఏదో కొట్టండి అయ్యా.
కొట్టండి అయ్యా ప్లీజ్.